హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వచ్చేసి అయితే నల్లపాడు విలేజ్కి అయితే వచ్చామన్నమాట. పొట్టేలు మార్కెట్కి అయితే. ఇక్కడ ఉన్న పొట్టేల మార్కెట్ అయితే చాలా హడావిడిగా అయితే జరుగుతుంది అనమాట. ప్రతి వారం అయితే ఇలాగే జరుగుతుంది అనమాట అన్న. అలాగే ఇక్కడికి వచ్చేసి మనకి మాచర్ల పిల్లలు అలాగే గుంటూరు పిల్లలు అనేవి అయితే అమ్మకానికి ఎక్కువ వస్తాయన్నమాట. ఎక్కువగా మాచర్ల పిల్లలు అనేవి అయితే మనకి ఎటు చూసినా ఏ కనబడుతున్నాయి. అలాగే దీని అడ్రస్ వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా నల్లపాడు విలేజ్ అని చెప్పున్నారన్న. దీని అడ్రస్ వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా నల్లపాడు అనే విలేజ్లో అనేది అయితే జరుగుతుంది అనమాట అన్న. ఈ మార్కెట్ అనేది అయితే ప్రతి వారం. అలాగే పోయిన వారం ఒకసారి వచ్చాం, అది రెండో ఇది రెండో వారం అనమాట అన్న రావడం ఈ మార్కెట్కి. చూద్దాం ఈ వారం అనేది అయితే ధరలు ఎలాగ ఉంటాయి, ప్రైజ్లు ఎలాగ చెప్తున్నారు అనేది అయితే తెలుసుకుందాం మనం. తెలుసుకుందాం. ఇక్కడ చూడండి అన్న, ఒకసారి నేను స్క్రీన్ పైన అనేది అయితే పైకి ఎత్తి మొత్తం చూపిస్తాం మార్కెట్ అనేది అయితే. అలా చూడండి ఒకసారి ఎంతమంది జనాలు అయితే ఉన్నారో, మొత్తం నిండిపోయారు అనమాట జనాలు అనేది అయితే. మళ్ళీ ఈ సైడ్ అనేది అయితే వ్యాన్ పార్కింగ్ గట్రా పెట్టారనమాట. అందుకే కొంచెం ఈ సైడ్ చూడడానికి కొంచెం ఖాళీగా ఉంది మనకి. ఎక్కువగా మార్కెట్ అనేది అయితే ఈ సైడ్ అనేది కూడా ఈ సైడ్ జరుగుతుంది అన్న. చూడండి ఒకసారి జనాలు అనేది అయితే ఎంతలాగా వచ్చేస్తున్నారు అనమాట. ఇక్కడ జాతరలో ఉన్నట్టు ఉందన్నమాట. ఇక ఇప్పుడు మనకు కనబడుతున్నాయి కదా స్ట్రైట్గా ఉన్నాయి వచ్చేసి మనకి మాచర్ల పిల్లలు అనమాట అనేవి. ఈ మాచర్ల పిల్లల గురించి అయితే అడిగి తెలుసుకుందాం మనం. ఇది చూడడానికి అయితే బాగున్నాయి మనకి ఈ మాచర్ల పిల్లలు అనమాట అన్న. మనం ఈ కట్ట చూస్తున్నాం కదా, ఈ కట్ట వచ్చేసి అయితే మనకి మాచర్ల పిల్లలు అని చెప్తున్నారు. తెలుసుకుందాం, దీని ప్రైస్ కూడా అడిగి తెలుసుకుందాం మనం, ఎంత చెప్తారు అనేది అయితే జత వచ్చేసి. ఓకేనా, ఇప్పుడు అయితే ప్రైస్ అనేది అయితే తెలుసుకుందాం. ఇప్పుడు వెళ్ళి అయితే అడిగి తెలుసుకుందాం మనం ప్రైస్ అని చెప్తారు ఈ మాచర్ల పిల్లలు. ఓకేనా, చూస్తున్నారు కదా ఈ మాచర్ల పిల్లలు వచ్చేసి మనకి ఇరవై ఆరున్నర అయితే చెప్తున్నారు అనమాట price. Twenty six five thousand అయితే చెప్తున్నారు అనమాట. ప్రైస్ అని వచ్చేస్తే మనకి ట్వంటీ ఫైవ్ థౌజండ్ అయితే చెప్తున్నారు ఇది. ఓకేనా, ఇప్పుడు ఈ కట్ట అయితే చూసాం కదా మనం, మాచర్ల పిల్లలు వచ్చేసి మనకి ఇరవై ఐదు వేలు అయితే చెప్తున్నారంట ప్రైస్. ఓకే, మనం ఇంకా గుంటూరు పిల్లల దగ్గరికి అయితే వెళ్దాం ఇప్పుడు, దాని ప్రైస్ అని చెప్తారు. ఓకేనా, మనం అయితే ఈ కట్ట దగ్గరికి వచ్చాం కదా, ఈ కట్ట వచ్చేసి అయితే మనకి గుంటూరు పిల్లలు అనమాట. ఇవి గుంటూరు పొట్టెళ్ళు. ఇది అడిగి తెలుసుకుందాం మనం ప్రైస్ అనేది ఎంత చెప్తారు. ఈ గుంటూరు పిల్లలు అన్నీ కూడా చాలా తెల్లగా ఉన్నాయన్న, మెరిసిపోతున్నాయి.
ఓకేనా, దీని ప్రైస్ అనేది అయితే అడిగి తెలుసుకుందాం మనం ఇప్పుడు, ఎంత చెప్తారు ఏంటనేది అయితే. ఓకేనా, ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ చూసేటప్పటికి మనకి ఇరవై ఆరున్నర అయితే చెప్తున్నారనమాట. ఇది ప్రైస్ గుంటూరు పిల్లలు వచ్చేసి ఇరవై ఆరున్నర అయితే చెప్తున్నారు. ట్వంటీ సిక్స్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తున్నారనమాట అన్న. దీని ప్రైస్ కనుక వచ్చేస్తే మనకి గుంటూరు పిల్లలు మనకి గుంటూరు పిల్లలు అనేది అయితే బాగా కనబడుతున్నాయి. ఓన్లీ వైట్ బిస్కెట్ కలర్లో ఉండడం వల్ల ఎక్కువ వైట్లో ఎండలాగా అయితే కనబడుతున్నాయి బాగా మాచర్ల పిల్లల కన్నా. ఓకేనా, ఇప్పుడు మనం చూస్తున్న కట్ట వచ్చేసి అయితే మాచర్ల పిల్లలు అనమాట. ఇవి మాచర్ల పొట్టేళ్ళు.
छोटे बच्चे देखता क्या हो?
ఈ కట్ట గురించి అయితే తెలుసుకుందాం మనం, ఎంత చెప్తారు ఏంటనేది అయితే ప్రైస్. ఓకేనా, ఇది వచ్చేసి అయితే మనకి జత వచ్చేసి ముప్పై వేలు అయితే చెప్తున్నారనమాట. మాచర్ల పిల్లలు థర్టీ థౌజండ్ అయితే చెప్తున్నారనమాట. చూసారు కదా, నీ కట్ట వచ్చేసి అయితే మనకి ముప్పై వేలు అయితే చెప్తున్నారనమాట. థర్టీ థౌజండ్ అయితే చెప్తున్నారు మాచర్ల పొట్టేళ్ళు వచ్చేసి మనకి. ఓకేనా, మనం ఇప్పుడైతే వేరే కట్ట దగ్గరికి వచ్చాం. ఈ కట్ట వచ్చేసి అయితే మనకి గుంటూరు పిల్ల, గుంటూరు అనమాట. గుంటూరు పొట్టేళ్ళు ఇవి. దీని గురించి అయితే తెలుసుకుందాం అన్న ఇప్పుడు ఈ కట్ట గురించి అయితే. గుంటూరు పిల్లలు కదా, ఇవి ఎంత చెప్తారు. ఇవి చూడడానికి కొంచెం బాగున్నాయి ఈ గుంటూరు పిల్లలు.
లైవ్లో పెట్టాలా?
ఓకే అన్న, ఇది కూడా వచ్చేసి ముప్పై వేలు అనేది అయితే చెప్తున్నారనమాట గుంటూరు పిల్లలు. ఈ కట్ట కూడా వచ్చేసి అయితే మనకి ముప్పై వేలు అనేది అయితే పడుతుంది అనమాట. థర్టీ థౌజండ్ అయితే చెప్తున్నారు ఈ కట్ట కూడా మనకి. ఓకే అన్న, ఈ కట్ట వచ్చేసి అయితే మనకి మాచర్ల పిల్లలు అనమాట. మాచర్ల పొట్టెలు ఇవి.
ఓకేనా, ఈ కట్ట గురించి అయితే ఇప్పుడు తెలుసుకుందాం, ప్రైస్ అని చెప్తారు ఏంటనేది అయితే. ఓకేనా, మనకి ఈ పిల్లలు వచ్చేసి అయితే మనకి పద్నాలుగు వేలు అయితే చెప్తున్నారు అనమాట జత వచ్చేసి. సారీ సారీ అన్న, నేను ఇది పద్నాలుగు అన్నాను కదా, కాదంట ఇది పదహారు వేలు అని చెప్తున్నారు జత వచ్చేసి. సారీ, నేను ఇందాక పద్నాలుగు అని చెప్పా, పదహారు వేలు అనేది అయితే చెప్తున్నారు అనమాట ప్రైస్. మనం ఇప్పుడు చూస్తున్నాం కదా, ఈ మాచర్ల కట్ట వచ్చేసి అయితే పదహారు వేలు అయితే చెప్తున్నారు అనమాట. సిక్స్టీన్ థౌజండ్ అయితే చెప్తున్నారు జత వచ్చేసి. ఓకేనా, ఈ కట్ట వచ్చేసి అయితే ఇప్పుడు అడిగి తెలుసుకుందాం. ఈ కట్ట ఏంటనేది అయితే నాకు తెలుస్తలేదు. మాచర్ల పిల్లలు కొన్ని ఉన్నాయి, అలాగే గుంటూరు పిల్లలు కూడా కొన్ని ఉన్నాయి ఇందులో. ఈ కట్ట గురించి తెలుసుకుందాం ఇప్పుడు, ఎంత చెప్తారో ప్రైస్, అలాగే ఏమేమి పిల్లలు ఉన్నాయి ఇందులో. ఓకేనా, ఇందులో వచ్చేసి అయితే మనకి గుంటూరు పిల్లలు వచ్చేసి అంట ఒక ఆరు పిల్లలు అన్నీ ఉన్నాయంట ఇందులో. అలాగే మిగతా అన్నీ కూడా మాచర్ల పిల్లలు అనమాట. ఇది జత వచ్చేసి అయితే మనకి ఇరవై ఎనిమిదిన్నర అయితే చెప్తున్నారు. ట్వంటీ ఎయిట్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తున్నారు అనమాట. Twenty eight thousand five hundred అయితే చెప్తున్నారు అనమాట. ఈ కట్ట వచ్చేసి అయితే మనకి ఇందులో గుంటూరు పిల్లలు వచ్చేసి ఆరు ఉన్నాయి, అలాగే మిగతా అన్నీ కూడా మాచర్ల పిల్లలు అనమాట. ఓకేనా, చూసారు కదా ఈ వారం పొట్టేళ్ళ మార్కెట్లో ధరలు అనేవి అయితే ఇలాగ ఉన్నాయన్నమాట. మీకు ఈ అడ్రస్ గురించి అంటే ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా నల్లపాడు విలేజ్లో అనేది అయితే జరుగుతుంటుంది అనమాట అన్న. ప్రతి వారం అనేది అయితే ఇక్కడ ఇలానే జరుగుతుంది అనమాట మార్కెట్ అనేది అయితే. ఈ వారం అనేది అయితే కొంచెం ఎక్కువగానే ఉందన్న, కానీ ఇక్కడ ఉన్న ఎక్కువగా అంటున్నారు, అంత లేదన్న ఈరోజు చాలా తక్కువ అవుతుంది అని చెప్పి అంటున్నారు. మనకేమో ఎటువైపు చూసినా సరే జనాలు అనేది అయితే మూగిసిపోయారు అనమాట. ఎటువైపు పడితే అటువైపు ఎక్కువ జనాలు అనేది అయితే కనపడుతున్నారు మనకి. కానీ ఇక్కడ ఉన్న మార్కెట్లు అనే వాళ్ళు అయితే ఓకేనా, ఈ కట్ట గురించి అయితే తెద్దాం. మన బాబాయ్ గారు అయితే ఈ కట్ట తీయమంటున్నారు.
ఓకే అన్న, ఇప్పుడు మన బాబాయ్ గారు అయితే మాట్లాడతారంట. చెప్పండి బాబాయ్ గారు.
ముప్పై ఆరు వేలు.
మేము మన ఈ కట్ట వచ్చేసండి ముప్పై ఆరు వేలు చెప్తున్నారా? ఏం పిల్లలా? మాచర్ పిల్లలా?
బాచర్లే.
మాచర్ల పిల్లలు వచ్చేసి అయితే ముప్పై ఆరున్నర అయితే చెప్తున్నారన్న. ఇవి ఏమైనా అమ్మారన్నా పొద్దున్న నుంచి?
పది పది అమ్మాం.
పది అమ్మారన్నా. ఏ టైంకి వచ్చారన్నా?
ఇరవై రెండు ఆరింటికి
ఆరింటికి వచ్చారన్నా. మళ్ళీ ఏ టైం వరకు ఉంటుందన్న ఈ మార్కెట్?
ఒంటి గంట దాకా.
ఒంటి గంట దాకా ఉంటుందా? ఓకేనా, పొద్దున్న ఆరు గంటలకైతే వచ్చారంట తాతయ్య గారు. ఒంటి గంట వరకు అయితే ఈ మార్కెట్ అనేది అయితే జరుగుతుంది అంటనా. ఇగో ఇదేనమాట కట్టే, ఇదే ఇదే కట్ట అనమాట మన తాతయ్య గారిది. చూద్దాం. ఓకేనా, చూసారు కదా మనకి ఈ వారం ధరలు అయితే ఇలాగ ఉన్నాయన్నమాట. అడ్రస్ అనేది అయితే చెప్పాను కదా అన్న మీకు, ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా నల్లపాడు విలేజ్లో అనేది అయితే జరుగుతుందన్నమాట. ఓకేనా, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నట్టుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. ఓకేనా, మళ్ళీ వచ్చే వీడియోలో అయితే కలుసుకుందాం. Thank you అన్న, బాయ్ బాయ్.